బొబ్బిలి నియోజకవర్గం లచ్చయ్యపేట దగ్గర నుంచి ఆరిక తోట వరకు ప్రధాన రహదారి గుమ్ములు గోతులతో చాలా ప్రమాదకరంగా ఉందని, ఇదే కాకుండా బొబ్బిలి పట్టణంలో ప్రధాన రహదారులు కూడా ప్రజలు మృత్యువాత పడే దిశలో ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మువ్వల శ్రీనివాసరావు అన్నారు. మువ్వల పత్రిక ప్రకటన ద్వారా మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే జూలై ఏడో తారీఖున అనేక ప్రగల్భాలు పలుకుతూ రోడ్లు బాగోలేదని అడిగిన వారిని చులకనగా మాట్లాడుతూ రెండు నెలల్లో రోడ్లు వేసి చూపిస్తామని అన్నారు. మున్సిపాలిటీలో అన్ని కోట్ల నిధులు ఉన్నాయని, కూటమి ప్రభుత్వం తరఫు నుంచి ఎన్ని కోట్ల నిధులు శాంక్షన్ చేశారని ఎమ్మెల్యే అన్నారు. ఇప్పటికీ మూడు నెలలు దాటినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ మధ్య రోడ్లకు భూమి పూజలు చేసి పేపర్లో ఫోటోలకు పోజులు ఇచ్చి ప్రకటనలు ఇచ్చారు. ప్రకటనలు తప్ప చేసిందేమీ కనిపించడం లేదు అని ఎద్దేవా చేశారు. అయ్యా రోడ్లు వేయడం పేపర్ ప్రకటనల వరకేనా లేక నిజంగా రోడ్లు వేస్తారా వేయరా? బొబ్బిలి ప్రజలకు పక్కగా తెలియజేయాలని ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ తరపున మీకు సవినయంగా విన్నవించుకుంటుంది. ఒక్కటే రోడ్లు వెంటనే వేయాలని ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఎప్పుడు ఏం ప్రమాదం ముంచుకొస్తుందని భయపడుతూ బిక్కుబిక్కుమంటూ రోడ్ల పైన తిరుగుతున్నారు. జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలు విజయనగరం, సాలూరు, పార్వతీపురం మున్సిపాలిటీలు అప్పట్లో రోడ్ల విస్తరణ జరిగింది. ఒక్క బొబ్బిలిలో జరగలేదు. బొబ్బిలికి పట్టిన దరిద్రం ఏమిటో నాయకులు మారుతున్నారు కానీ రోడ్ల పరిస్థితి బాగోలేదు. రోడ్ల విస్తరణ ఎప్పుడు చేపడతారని మువ్వల ప్రశ్నించారు. అసెంబ్లీలో బొబ్బిలి నియోజకవర్గం రోడ్ల పరిస్థితిని కంటి తుడుపులా కాకుండా గట్టిగా మాట్లాడి అనుమతులు నిధులు రావడానికి ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అక్కెన అప్పారావు, సీనియర్ నాయకులు మండపాక శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా బొబ్బిలి పట్టణంలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా జూలై ఏడో తారీఖున స్థానిక ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి అన్ని రోడ్లు, ప్రధాన రహదారులు అయినటువంటి వంతరం బైపాస్ రోడ్డు, అలాగే నియోజకవర్గంలో కనెక్టింగ్ చేస్తున్నటువంటి రోడ్స్ ఏదైతే రోడ్డు ఏదైతే ఉందో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఆరిక తోట వరకు ఉన్నటువంటి ప్రధాన రహదారి, ఈ మూడు రోడ్లు ముఖ్యంగా గోతుల మయంతో, గుమ్ములు గోతులు మయంతో చాలా ప్రమాదకరంగా తయారయ్యేవారు. ఈ మధ్య వర్షాలు పడడంలో మరీ దారుణంగా తయారయ్యాయి. అయితే మేము ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నవించుకునేది, మరి ఆ రోజు జూలై ఏడో తారీఖున మీరు ఏదైతే అన్నారో, మరి మున్సిపాలిటీలో నిధులు ఉన్నాయి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులను కేటాయించింది. మేము రెండు నెలల్లో బొబ్బిలి సుందరీకరణ చేసి మీకు చూపిస్తామని చెప్పి ఛాలెంజ్ చేశారు. ఆ టైంలోనే ఎవరో పనికిమాలినోళ్ళు ఏవో మాట్లాడారనో అడిగారనో ఆ మాట కూడా మీరు అన్నారు. మరి రెండు నెలల్లో ఉన్నటువంటి ఇప్పుడు నాలుగు నెలలు అయిపోతుంది. ఇప్పటికొచ్చి భూమి పూజ ఏదో చేశారు తప్ప ఎక్కడా ఏ రోడ్లు వేసినటువంటి పరిస్థితి కనిపించలేదు. మరి భూమి పూజలు ఈ ప్రకటనలకే మరి ప్రెస్ మీట్లు పెట్టి పేపర్లో ఫోటోలు పోజులు ఇవ్వడమే ఇవ్వడమే జరుగుతుంది తప్ప మరి చేసిందేమీ కనిపించట్లేదు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి మరి రోడ్లు ఎప్పుడు వేస్తారు? మీరు స్పష్టంగా బొబ్బిలి ప్రజలకి మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే, మన జిల్లాలో నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. నాలుగు మున్సిపాలిటీల్లో విజయనగరం, సాలూరు, పార్వతీపురం రోడ్ల విస్తరణ జరిగింది. మరి బొబ్బిలిలో ఎందుకు రోడ్లు విస్తరణ జరగలేదో మరి దీనికి కూడా మీరు స్పష్టంగా సమాధానం చెప్పాలి బొబ్బిలి ప్రజలకు. మరి నాయకులు మారుతున్నారు కానీ ఈ బొబ్బిలి రోడ్ల పరిస్థితి ఏమీ మారలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మరి మీరు మాటలకే తప్ప చేతల్లో ఏమి చూపించట్లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. మరి దీని మీద మీరు అసెంబ్లీలో మరి తూతు మంత్రంగా మాట్లాడకుండా ఓ గట్టిగా మా బొబ్బిలి పరిస్థితి అని చెప్పి మాట్లాడి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి బొబ్బిలి పరిస్థితిని మార్చాలని చెప్పి మేము ప్రజల తరపు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.